నమస్కారం అండి. ఈరోజు మా స్ఫూర్తి ఫౌండేషన్లో శ్రీమతి శ్రీ ఒంగోని దేవేందరు పావని పుణ్య దంపతుల ముద్దుల కూతురు విశ్రుత గారి పుట్టినరోజు వేడుకలు మా యొక్క స్ఫూర్తి మానసిక దివ్యాంగుల పిల్లల మధ్యలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి సేవలతో కూడుకున్న పుట్టినరోజు వేడుకలు ఒంగోని విశ్రుత గారు మరెన్నో జరుపుకోవాలని మా తరఫున, మా యజమాన్యం తరఫున ఆ దేవుని వేడుకుంటూ once again happy birthday Vishrutha గారు.
ఇటు
ఆ?
దానం చేయాలి.